Hello everyone, welcome back to Sowjitrix, welcome back to one more beautiful vlog. ఈరోజు మనం విజయవాడ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాము. సో ఎలా వెళ్ళాలి, అక్కడ డీటెయిల్స్ అనేవి ఈ వ్లాగ్లో అయితే మీకు చెప్తాను. సో ఫుల్ డీటెయిల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నేనైతే ఈ బస్సులో అయితే ప్రయాణం చేస్తున్నాను. మా ఊరు నుంచి విజయవాడకి ఫోర్ అవర్స్ పడుతుంది. సో ఎవరైనా విజయవాడ బస్ స్టాప్ కానీ రైల్వే స్టేషన్ కానీ వచ్చేస్తే అక్కడ నుంచి బస్ స్టాండ్ నుంచి అయితే సిటీ బస్సెస్ ఉంటాయి కదా, అక్కడ అక్కడికి వెళ్ళి సో మనకి కొండపైకి వెళ్ళే బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఒకవేళ తెలియకపోతే ఎవరిని అడిగినా చెప్తారు. ఈ బస్సెస్ అయితే టెన్ రూపీస్కే మనకి కొండపైకి అయితే దింపేస్తాయి అనమాట డైరెక్ట్. అలా కాకుండా బస్సెస్ ఖాళీ లేవని ఆటోస్ తీసుకున్నా కూడా ఆటోస్ అయితే పైకి వెళ్ళవు, కొండ కింద దింపేస్తాయి. సో అక్కడ నుంచి మనకి ఫ్రీ బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి కొండపైకి. అలా మనం కొండపైకి అయితే వెళ్ళొచ్చు. ఒకవేళ అలా కూడా కాదు అంటే లిఫ్ట్ మార్గం ఉంటుంది, అలాగే మెట్ల మార్గం కూడా ఉంటుంది. ఈ రెండు కూడా యూజ్ చేసుకుని అయితే మనం పైకి వెళ్ళొచ్చు అనమాట. సో ఇది prakasam barrage, చూడండి ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. అలాగే కొండపైన మనకి కొబ్బరికాయలు గట్రా ఏం దొరకవు, అన్నీ కిందే ఉంటాయి. సో ఇక్కడే కొబ్బరికాయలు తీసుకొని పైకి వెళ్ళాలి. అలాగే తలనీలాలు ఇలా ముక్కులు ఎవరైనా చెల్లించుకోవాలనుకుంటే అది కూడా ఇక్కడే ఇవ్వాలన్నమాట, కింద కృష్ణానది దగ్గర. సో ఇవన్నీ చూసుకొని పైకి వెళ్ళిన తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే మనం పైకి వెళ్ళాలి కొండపైకి. సో కొండపైకి వెళ్ళిన తర్వాత అక్కడ మనకి ఒక పక్కనైతే చెప్పుల స్టాండ్ ఇవన్నీ ఉంటాయి. మనకి ఇక్కడ ప్రెసెంట్ అంటే ఫ్రీ చెప్పుల స్టాండ్ ఉంటుంది. సో అందరూ యూజ్ చేసుకోవచ్చు ఇలా బయట విడిచిపెట్టకుండా. సో పైనుంచి అయితే చాలా బాగుంటుంది వ్యూ. అలాగే సెల్ ఫోన్స్ కూడా లోపల టెంపుల్ లోపలికి అయితే అవైలబుల్ లేదు, బయట డిపాజిట్ చేయాలి. సెల్ ఫోన్కి వచ్చి ఫైవ్ రూపీస్ తీసుకుంటే నేను డిపాజిట్ చేసాను ఆల్రెడీ. దర్శనం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోన్ తీసుకొని వచ్చి వీడియో అయితే షూట్ చేశాను అనమాట బయట. అయితే మనకి గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది కదా టెంపుల్, అక్కడ అమ్మవారు అయితే ఉంటారు. ఈ లైన్లో వెళ్ళి లోపలికి అయితే వెళ్ళొచ్చు. మనకి hundred rupees, three hundred and five hundred rupees tickets అయితే అవైలబుల్ ఉంటాయి. ఏది తీసుకున్నా లోపలికి అయితే వెళ్ళొచ్చు. అలాగే ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. అమ్మవారిని చూడటం ఒక్కటే డిఫరెన్స్ అనమాట. అయితే చాలా దగ్గరగా చూడొచ్చు. అలాగే మేము వెళ్ళిన రోజు అయితే శాకంబరి దేవి అలంకరణ అనమాట. మొత్తం కూరగాయలు పండ్లతో ఒక అమ్మవారిని మొత్తం నింపేశారు. అలాగే గుడి కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. అలాగే ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది, కాకపోతే కిందకి వెళ్ళాలన్నమాట. అలాగే మేము ఆషాఢ మాసంలో వెళ్ళాం కాబట్టి చాలామంది సారీ అయితే ఇచ్చారనమాట అమ్మవారికి. చాలా బాగున్నారు అమ్మవారు అయితే. మీరు ఎవరైనా ఆ రోజు విజిట్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదంతా బయట తీసిందనమాట, లోపల కాదు. పులిహార, లడ్డు, చక్కెర పొంగల్ అయితే మనకి ప్రసాదంగా లభిస్తాయి, కొనుక్కొని. మీకు ఎలా అనిపించింది వీడియో అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. జై దుర్గామాత. అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా like, share and subscribe. Tata.